శ్రీరామ జయరామ జయజయ రామ. అయోధ్య నుంచి గ్రామాల వరకు ఎక్కడ చూసినా ఈ తారక మంత్రమే ప్రతిధ్వనిస్తోంది. అన్ని చోట్ల రాములవారి కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాదులో నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లోనూ సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. Delhi public school chairman Komaraiah, Pallavi దంపతులు నిర్వహించిన ఈ పుణ్య కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిన్నజీయర్ స్వామి హాజరయ్యారు. కన్నుల పండవగా జరిగిన సీతారాముల కళ్యాణ వేడుకను చూసేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. కళ్యాణ ఘట్టం కమనీయంగా సాగింది. ఆద్యంతం భక్తి సాగరంలో మునిగి తేలేలా చేసింది. ఈ ఏడాది జనవరి ఎంతో చారిత్రాత్మకమని, 500 ఏళ్ల తర్వాత రాముడు తన స్థానానికి చేరుకుంటున్నారని త్రిదండి చిన్నజీయర్ స్వామి చెప్పారు. రామాయణ వృత్తాంతాన్ని, రాముడు గుణగణాలను, రామాయణంలోని ప్రముఖ ఘట్టాల గురించి చిన్నజీయర్ స్వామి భక్తులకు బోధించారు. అయోధ్యలో రాముడి ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సీతారాముల కళ్యాణం నిర్వహించారు కొమరయ్య. ఈ విధంగా స్వామికి సేవ చేసుకోవటం సంతోషంగా ఉందన్నారు. ఎంతోమంది భక్తులు సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే అవకాశం కల్పించిన కొమరయ్య దంపతులను చిన్నజీయర్ స్వామి అభినందించారు.
మానవత్వాన్ని వికసింప చేయాలి, వినయాన్ని ఇవ్వాలి. కానీ ఇవాళ చదువుకున్న వాళ్ళలో వినయాన్ని ఎక్కడైనా మీరు చూస్తున్నారా? వాడు ABCD అనగానే ఇలా పెడతాడని జేబులో చేయి పెట్టుకుని. See, that is a kind of situation we are seeing today in the field of education, so unfortunately. But the result of the education is to create a man more humble, more benevolent, not arrogant. It's Rama who taught us. ధనుశాస్త్రాన్ని నేర్చుకున్నాను కనుక హే విశ్వామిత్ర, 10 రోజులు అయిపోయింది, మా నాన్నగారి దగ్గర నుంచి 10 రోజుల కోసమే నన్ను తెచ్చుకున్నారు మీరు, యాగ రక్షణ అయిపోయింది కదా, వాపస్ పంపించాలనుకుంటారేమో. Not necessary. You know why? Because I learn something and I became your disciple.
You can command anything. ఆజ్ఞాపయ యథేష్టం why శాసనం కరవావ కిం. మీరేది ఆదేశిస్తే అది నేను చేస్తా, ఏం సందేహపడకండి. బై వన్ గెట్ వన్ లాగా మీరు ఒక్కడిని అడిగితే మేము ఇద్దరం వచ్చాం చూసారా, నేను లక్ష్మణుడు ఇద్దరం వచ్చాం మీ దగ్గరికి అని ధైర్యాన్ని ఇచ్చాడు ఆయన గురువు గారికి. అప్పుడు గురువుగారు ముందుకు తీసుకువెళ్ళాడు మిథిలా నగరానికి, సీతమ్మతో వివాహం జరిపించాడు ఆయన. చదువు వినయాన్నివ్వాలి అనేది రాముడు నేర్పాడు. చదువు తన తనాన్ని, తన ధర్మాన్ని గర్వంగా చాటగలిగే సాహసాన్ని ఇవ్వాలి. ఇది తాను ఎక్కడున్నా మానలా, కానీ ఈవేళ మనకది చాలా అవసరం. నేనెవడిని, నా మూలమేమి, నా ధర్మమేమి, నా కర్తవ్యమేమి, నా దేశం విషయంలో, నా కుటుంబం విషయంలో, నా జాతి విషయంలో, నా ప్రకృతి విషయంలో, నా దైవపు విషయంలో ఇది నేర్పే క్యాపబిలిటీ మన విద్యలో లేదు దురదృష్టం కొద్దీ. అది చేరితే అది విద్య. శ్రీమాన్ కొమరయ్య గారు తమ విద్యాలయాల్లో ఉండే వాళ్ళకి ఆ ఎలిమెంట్ని కాస్త యాడ్ చేయాలి అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టి ఉంటారని మేము అనుకుంటున్నాం. వాళ్ళ విద్యార్థులకి, వాళ్ళ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి, వాళ్ళ వెల్ విషర్స్కి, వారి స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి మన కర్తవ్యం ఇది అనేది తెలియచేయడం తమ బాధ్యతగా వహించి ఈ కార్యక్రమాన్ని వారు పెట్టారని అనుకుంటా. చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా రాముడు మనకు ఒక అద్దం. అద్దం ముందర నిలబడితే మనమే కనిపిస్తాం, కనిపించాలి. అది మనం నవ్వు మొహం పెడితే అది నవ్వు మొహం చూపిస్తుంది, ఏడుపు మొహం పెడితే అందులో ఏడుపు మొహమే కనిపిస్తుంది. అద్దం ముందర ఏ మొహంతో నిలబడాలి మనం అనేది ఆలోచించుకునే బాధ్యత మనదే తప్ప అద్దానిది కాదు.
ఎప్పుడూ నవ్వు ముఖంతో ఆనందంగా ఆ అద్దం ముందర నిలబడి మనని మనం సవరించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ ఆ శక్తి పవనపుత్రుడైనటువంటి అతులిత బలధాముడైనటువంటి ఆంజనేయ స్వామి కలిగించుగాక అని మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈవేళ ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిపించినటువంటి మన అర్చక స్వాములు, మన భాగ్యనగరంలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర నుంచి వచ్చినటువంటి స్వాములు చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చేయించారు. ఆ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర రేపు 20వ తారీఖు ఫిబ్రవరి నుంచి సెకండ్ యాన్యువల్ సెలబ్రేషన్స్ జరుగుతాయి ఫర్ 11 డేస్. ఫిబ్రవరి 20 నుంచి మార్చ్ 1వ తారీఖు దాకా రండి. ఆనాడు రాముడి తమ్ముడు రామ అనుజుడు లక్ష్మణుడు, ఈ తర్వాత రామానుజుడై మానవతకి ఉండవలసినటువంటి సమతా సూత్రాన్ని అందించినటువంటి మహనీయుడైన ఆ ఉత్సవాలు జరుగుతాయి త్వరలో. మిమ్మల్ని అందరినీ మళ్ళీ మేము అక్కడ చూస్తాం. అందరం కలిసి మళ్ళీ ఆ సమతా ప్రవాహంలో ఓలలాడే ఉద్యమాన్ని చేద్దాం. మీ అందరికీ అనేక అనేక మంగళశాసనాలు. జై శ్రీమన్నారాయణ.
గతంలో కూడా సీతారాముల కళ్యాణం నిర్వహించినట్లు Delhi public school chairman Komaraiah తెలిపారు. 5 లక్షల ఏళ్లకు రాములవారి చిత్రపటాన్ని పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
500 సంవత్సరాల తర్వాత డిస్ప్యూట్ తేరిన తర్వాత అయోధ్యలో శ్రీరామ రాముని మందిరం ఈ 22nd నాడు ప్రైమ్ మినిస్టర్ గారు పూజ చేసి పబ్లిక్ ఓపెన్ చేశారు. అయితే మొత్తం ఇండియాకు ఇది మంచి ఎవ్రీబడి సెలబ్రేట్ చేసుకునే రోజు 22nd నాడు. దానికి ఆ ఉద్దేశంతోనే ఈరోజు మన నాచారం క్యాంపస్లో డిపిఎస్లో మన పేరెంట్స్కు పిల్లలు అందరికీ కూడా ఈ రాముని యొక్క చరిత్ర ఎట్లా ఉండి ఇప్పుడు ఈ కొత్త తరానికి మన కల్చరు రాముని స్టోరీ మొత్తం తెలపడానికి వరకు శ్రీరామ కళ్యాణం జరగబడేది. దానికి We are thankful to all the devotees participated. More than 10,000 devotees are participated in this function. కళ్యాణము తర్వాత ఇప్పుడు కళ్యాణం అయిన తర్వాత స్వామివారు ప్రవచనం అయిన తర్వాత ఇప్పుడు అందరికీ కూడా భక్తులకు ఒక పౌచ్ ఇవ్వబడింది. అందులో శ్రీరాముని ఫోటో, తర్వాత మన దీపాలు, మన అక్షింతలు ఒక కవర్లో పెట్టి ప్రతి ఒక్కరికి ఇవ్వబడింది. ప్రతి ఒక్కరికి కూడా భోజనం కూడా సర్వ్ చేసింది. ఇది ఈరోజు one of the happiest day in the history of Telangana or India. ఈ శ్రీరామ కళ్యాణం అయినందుకు అందరూ సంతోషంగా ఉన్నారు.
అంగరంగ వైభవంగా సాగిన శ్రీరాముడి కళ్యాణోత్సవాన్ని కన్నులారా తిలకించిన భక్తులు ఆనందంతో పరవశించిపోయారు.